కోరుతున్నాం. ఇప్పుడు అఘోరపతి గారు ఒక 10 నిమిషాలు నా వాంఛితము విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ప్రసంగిస్తారు.
అవతార్ మెహర్ బాబా కి, ప్రేమ అవతార్ మెహర్ బాబా కి, పర్వద్దిగార్ మెహర్ బాబా కి. మన
అవతార్ మెహర్ బాబాకి జై. అవతార్ మెహర్ బాబా వాలంటీర్లు అందరూ కూడా కింద భోజనాల దగ్గరికి రమ్మని చెప్పి వాళ్ళు కోరుతున్నారు కాబట్టి వాలంటీర్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
శ్రీకాకుళం, నరసన్నపేట, పాలకొండ ఈ 3 గ్రామాల వాలంటీర్స్ తప్పనిసరిగా వంటలు రెడీ అయిపోయి అప్పుడే భోజనాలు జనం వచ్చేస్తున్నారు. దయచేసి మీరందరూ ఇక్కడ ఆనందించినంతసేపు ఆనందించారు. మనకు బాబా సర్వీస్, అది సర్వీస్ మాస్టర్ సర్వీస్. ఇప్పుడే మనం బ్యానర్ పెట్టుకున్నాం. అంచేత సర్వీస్ చేయడానికి మనం వెళ్ళాలి. అంతేకాదు చాలా కార్యకర్తలు అవసరం. అంచేత దయచేసి ఇంకా పక్కన కొంతమంది మన పావగడ వాళ్ళు కూడా వెళ్ళొచ్చును. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా వారు మనకి అనేక వేలాది వేల సందేశాలు ఇచ్చారు. అందులో ఆణిముత్యం అది నా వాంఛితం. ఆయన మన దగ్గర నుంచి కోరేటటువంటిది ఏమిటి? ప్రియతముడు ప్రేమికుడి నుంచి కోరేటటువంటి వాంఛితం. ఈ ఆధ్యాత్మికంగా ఉన్న అత్యుత్తమమైనటువంటి మెసేజ్ నా వాంఛితం. దీనిలో తను ఏమిటి వాంఛిస్తున్నాడో ఒక 6 పాయింట్లు చెప్పాడు. ఎక్కువ టైం లేదు కాబట్టి ఎక్కువ వివరణ ఇవ్వలేను, కానీ ఆయన చెప్పిన దానిలో do not shirk your responsibilities అన్నాడు ఆయన. అంటే ప్రతివాడు కూడా వాడి యొక్క బాధ్యతల నుండి తప్పించుకోకూడదు. ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు కావాలి. భగవంతుడు కావాలని చెప్పి కాషాయగూడలు వేసుకొని సన్యసించి అడవులంటే వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. భార్య ఉన్నదనుకోండి, ఆమె కర్తవ్యాన్ని ఆవిడ నిర్వర్తించాలి. భర్త ఉంటే భర్త ఆయన యొక్క ధర్మాన్ని ఆయన డ్యూటీని ఆయన చేయాలి. బాధ్యతల నుంచి తప్పించుకొని ఎక్కడికి వెళ్ళిపోవద్దు అని చెప్పారు. దీనికి ఇన్సిడెంట్గా ఒక చిన్న ఒక బాబా మనని బాధ్యతల నుండి తప్పించకుండా తను చేసేవాడు అనమాట. ఒక సబ్ ఇన్స్పెక్టర్ గారు ఉండేవారు. ఆయన భార్యతో సహా మెహర్ బాబా దర్శనం చేశాడు ఒకసారి. ఆవిడ చాలా ముగ్ధురాలైపోయి ఇంకా బాబాని ప్రేమించమన్నారని చెప్పి ఆ రోజు నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఓ గదిలోకి వెళ్ళిపోయి బాబా ఫోటో దగ్గర కూర్చొని తదేకంగా ఆవిడ ఎప్పుడు కూడా ఆమె బాబాని ధ్యానం చేస్తూ ఇంటి దగ్గర భర్త డ్యూటీకి వెళ్ళాలనే సంగతి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలనే సంగతి కూడా మర్చిపోయి ఆవిడ అలాగా బాబా గురించి ధ్యానంలో ఉండిపోయింది.
ఉండిపోతే ఆ సబ్ ఇన్స్పెక్టర్ గారి కోపం వచ్చి బాబా ఎలాగున్నారు అయ్యా అని బాబా టెలిగ్రామ్ ఇస్తే ఆయన రాశాడు సమాధానం ఏంటంటే, నీ దయవల్ల నరకం అనుభవిస్తున్నాను అని సమాధానం చెప్పాడు. అంటే బాబా గారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆవిడతో చెప్తున్నారు, బాబా నువ్వు నన్ను బాగా ప్రేమిస్తున్నావు, చాలా సంతోషం, కానీ నువ్వు నీ భర్తలో ఉండే నన్ను నువ్వు లక్ష్య పెట్టడం లేదు, నీ పిల్లల్లో ఉండే నన్ను అలక్ష్యం చేస్తున్నావు, నీ బాధ్యతల నుండి విస్మరిస్తున్నావు, నీ బాధ్యతల నుండి నువ్వు విస్మరించడానికి వీలు లేదు అని చెప్పి ఆ రోజు నుంచి నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తూ నీ డ్యూటీ నువ్వు చేస్తూ కూడా భగవంతుని ప్రేమించాలి అని దాని తాలూకు ఆంతర్యం అది. రెండోది, attend faithfully to your worldly duties but keep always at the back of your mind that all this is Baba's. ఆయన చెప్తున్నారు, మనం భగవంతుని ప్రేమించాలంటే ప్రపంచంలోనే ఉండాలి, ప్రపంచంలో అన్ని పనులు చేస్తూ ఉండాలి, మన కర్తవ్యాలన్నీ నెరవేరుస్తూనే ఉండాలి. కానీ నేను చేస్తున్నాననేటటువంటి భావన ఉండకూడదు. ఎంచేతంటే అందరిలో ఉండేటటువంటిది ఆ పరమాత్మే. గాడ్ డస్ ఎవ్రీథింగ్, భగవంతుడే సర్వాన్ని చేసేవాడు. నేను అనేటటువంటిది ఏది లేదు, కర్త ఆయనే. కాబట్టి నేననే భావనతో మనకి ఎక్కువ కాలం పడుతుంది భగవంతుని చేరుకోవడం, చాలా కష్టపడవలసి వస్తుంది. అంచేత బాబా నువ్వే చేస్తున్నావు అనేటటువంటి భావనతో చెయ్యాలి అన్నారు. When you feel happy, think Baba wants me to be happy. When you suffer, thinks Baba want me to suffer. అంటే సాధారణంగాను మనకు ఆనందం కలిగినప్పుడు బాబా ఆనందంగా ఉన్నవాడు, ఏడుపు వచ్చినప్పుడు మాత్రం అది మనకు ఉండదు. అంచేత ఏ స్థితిలోనైనా సరే బాబా ఇచ్చే వల్లే నీకు ఆనందం కానీ దుఃఖం కానీ కలిగింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నారు. Be resigned to every situation and think honestly and sincerely, Baba has placed me in this situation. ఎట్టి పరిస్థితుల్లోనే కూడా, ఏ పరిస్థితుల్లోనైనా సరే ఈ పరిస్థితి బాబా ఇచ్చే వల్లే జరిగింది అని విశ్వాసపూర్వకంగా, మళ్ళీ ఏదో విశ్వాసం లేకుండా కాదు, పూర్తిగా నమ్మాలి. ఏ పరిస్థితి మనకు ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా అది బాబా వల్లే కలిగింది అనేటటువంటి పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండాలి అని చెప్పారు. తర్వాత understanding that God is in everyone, try to help and serve others అన్నారు. బాబా చెప్తున్నారు, ప్రతి ఒక్కరిలోని బాబా ఉన్నాడు. The only real existence is that of the one and only God who is the self in every finite self. Baba గారు ఒక దీనిలో చెప్తున్నారు మెసేజ్లో, నిజమైనటువంటి ఉనికి ఎక్కడుంది అంటే ప్రతి జీవుల్లోనే కూడా పరమాత్మే వికసించున్నాడు, ఆయనే ఉన్నాడు అనే భావనతోటి అందరికీ కూడా సేవ చేయాలి, అందరినీ కూడా ప్రేమించాలి. అంటే వేరేగా భగవంతుడే కాదు, భగవంతుడు అందరిలోనే ఉన్నాడు, అందరినీ కూడా సేవించాలి, అందరినీ ప్రేమించాలి అని. అయితే మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకి ముక్తి కావాలి. ముక్తికి అనేక రకాలైనటువంటి మన తపస్సులు, యజ్ఞాలు, యాగాలు అన్నీ చేస్తున్నాం. ఆయన చెప్తున్నారు, I tell you with my divine authority that whosoever takes my name at the time of breathing is last comes to me. ఎవరైతే వారి మరణ సమయంలో నా నామం చేస్తారో వాళ్ళు ముక్తిని పొందుతారు. అంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అని చెప్తూ ఆయన చెప్తున్నారు, నువ్వు ఆఖరి క్షణంలో చేస్తే చాలు, ఇప్పుడు మరి నామం చేయకూడదని అనుకుంటావేమో, కాదు, నువ్వు నీ జ్ఞాపకం రాదు సుమా, మరణం వచ్చేటప్పుడు నీకు కాదు. కాబట్టి నువ్వు ఇప్పటి నుంచి కూడా రోజుకు ఒక్కసారైనా సరే ప్రేమతో నా నామాన్ని చేస్తే నువ్వు మళ్ళీ నీ జ్ఞాపకం వచ్చేటట్టుగా నేను చేస్తాను అని చెప్పి ముక్తి మార్గాన్ని ప్రసాదించారు. దీనిలో ప్రతి ఒక్కరూ కూడా ఈ నావాంఛితం అనేటటువంటి దాన్ని ప్రతిరోజు కూడా నిత్యం చదువుకొని వారు చెప్పినటువంటి మార్గంలో మనం నడుచుకోవాలి. ఇది క్లుప్తంగా నా వాంఛితం అయిపోయింది. బాబు కల్చూరి గారి వాంఛితం ఏంటో చెప్తాను. బాబు కల్చూరి గారు చెప్పింది ఏంటంటే, ఒక్కొక్క పెద్ద పట్టణాల్లో ఒకటే పట్టణంలో 2 సెంటర్లు ఉంటున్నాయి, ఒక్కొక్క పట్టణంలో 3 సెంటర్లు ఉంటున్నాయి. ఒక హైదరాబాద్ సెంటర్లో, హైదరాబాద్ సిటీలో 4 సెంటర్లు ఉంటాయి. ఉండకూడదని కాదు, పాపులేషన్ ఉన్నప్పుడు ఉండవచ్చు, ఎన్ని సెంటర్లైనా పెట్టుకోవచ్చు, దానికి తప్పులేదు. కానీ సమన్వయం ఉండాలి, ఒక సెంటర్కి ఒక సెంటర్కి సమన్వయం ఉండాలి. కానీ ఒక సెంటర్ వేరు, ఈ సెంటర్ వేరు, ఆ సెంటర్ వేరు అనేటటువంటి భేదభావాల్ని విడిచిపెట్టండి అని మన ట్రస్ట్ చైర్మన్ అనేటువంటి బాబు కల్చూరి గారు మన కోరుతున్నారని రామకృష్ణయ్య గారు నన్ను చెప్పమన్నారు. నేను చెప్పేశాను. ఈ వివరణ చాలా ఉన్నది కానీ
అది ఇక్కడే వీళ్ళు లెటర్ రాస్తే బాబుజీ రిప్లై పంపించారు. ఇక్కడ ఎవరు ఏ సెంటర్ అండి?
పాత శ్రీకాకుళం
ఏ పాతికపేట? పూతికపేట.
పూతికపేటలో ఇప్పుడు ఒక సెంటర్ ఉందండి. అప్పుడు ఆల్రెడీ పూతికపేటలో ఒక సెంటర్ ఉంది. ఉంటే ఓ సోదరుడేమో కొండ మీద మరొక సెంటర్ని స్థాపించాడు.
వాళ్ళలో వాళ్ళకి ఐకమత్యం లేదు. ఆ రెండు సెంటర్లు వాళ్ళకి. వాళ్ళు బాబు కల్చూరి గారికి రాశారట, ఇలాగ ఒక ఊళ్ళో రెండు సెంటర్లు ఉన్నాయి, ఇదేం బాగోలేదని ఒకడు, ఉంటే తప్పేమిటని ఒకడు రాశారు. దానికి సమాధానంగా బాబు కల్చర్ రాశారు, ఎన్ని సెంటర్లైనా ఉండొచ్చును పాపులేషన్ పెరిగినప్పుడు, కానీ మీలో మీకు సమన్వయం ఉండాలి, మీలో మీరు ఐకమత్యంగా ఉండాలి. బాబా చెప్పింది ప్రేమే కదా, ఆ ప్రేమతత్వాన్ని మీరు అలవర్చుకోండి అని చెప్తారు. అందుచేత మనం చాలా జాగ్రత్తగా, మెయిన్ పాయింట్ ఏంటంటే బాబా అందరిలోనే ఉన్నాడనేటటువంటి విషయాన్ని మనం గ్రహించి అందరినీ ప్రేమించాలి, అందరినీ కూడా సేవించాలి. సేవించడం అంటే అదేదో ఆబ్లిగేషన్ కాదు, మన డ్యూటీ అని చెప్పారు బాబా. డ్యూటీట అందరినీ ప్రేమించడం, అందరికీ సేవ చేయడం అనేది. మన ఇప్పుడు ముసలాన్ని నేనేం చేయగలను, అయినప్పటికీ కూడా కుర్రాళ్ళు మీరు అందరూ ఉన్నారంటే మీరు ఎవరికైనా ఆపదలో ఉండేటప్పుడు సహాయం చేయడం మీ ధర్మం, మీ డ్యూటీ అని బాబా గారు చెప్పారు. అవతార్ మెహర్ బాబాకి.